పాము రూపంలో అరుంధతి అయితే అమర్ ఇంట్లోకి అయితే ప్రవేశిస్తుంది అనమాట. కిచెన్లో కూర్చొని చూస్తూ ఉంటుంది అనమాట అరుంధతి పాము అయితే. అదిగో మనోహరి పాము అనేసి ఇంకా చంబా చూపిస్తనమాట. ఇదేంటి ఇది కాలాలాగలేదే, నువ్వు ఇంకో దాన్ని రప్పించావా ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి నేను ఇంకో పాముని రప్పించలేదు, అది బాగీని కాపాడడానికి వచ్చింది అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. బాగీని కాపాడడానికి పాము రావడం ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. చెల్లెలి కోసం పాము రూపంలోనే అరుంధతి వచ్చింది అనేసి చంబా అనిద్దనమాట. అసలు ఈ అరుంధతికి చచ్చాక కూడా శక్తులున్నాయా, ఇప్పుడు ఏం చేయాలి మనము అనేసి మనోహరి అనిద్దనమాట. మనం ఏం చేయక్కర్లేదు మనోహరి, ఆల్రెడీ అమరేంద్ర ఇంట్లో అంతా పాములు స్ప్రే చల్లాడు కదా, ఆ వాసనకి అరుంధతి పాము స్పృహ కోల్పోయిద్ది, అప్పుడు మనం దాన్ని బయటికి తీసుకెళ్ళి చంపేద్దాం అనేసి చంబా అనిద్దనమాట. మంచి ఐడియా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అమరు రాతోడు వాళ్ళంతా గార్డెన్లో పాము కోసం అంతా వెతికేస్తారనమాట. బాబు ఇక్కడ పాము లేదనేసి రామ్మూర్తి అంటాడనమాట. సరే అని అందరు ఇంట్లోకి వస్తారనమాట. మనోహరి పామునేమన్నా చూసావా ఇంట్లో రావడం అనేసి అమర్ అయితే అడుగుతాడనమాట. అవును అమర్ పాము వచ్చింది, అదిగో అటు మూలకెళ్ళిపోయింది అనేసి మనోహరి అనిద్దనమాట. అవును సార్ పాముని చూసి మాకు చాలా భయమేసింది సార్, అందుకే ఏమి చెప్పలేక అరవలేకపోయాం సార్ అనేసి చంబా అనిద్దనమాట. సరే అందరూ పామును వెతకండి అని చెప్పగానే అందరు వెతుకుతూ ఉంటారనమాట. సార్ పాము ఎక్కడ కానరాలేదు సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. రాథోడ్ పాము అయితే ఇంకా బాగీ రూమ్ వైపు అస్సలు వెళ్ళనే వెళ్ళకూడదు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఇంకా మన అరుంధతి పాము అయితే ఇంకా కిచెన్లో నుంచి అయితే బయటకు వచ్చేసి అందరి ముందే మెట్లెక్కుతూ ఉంటదనమాట. బాబు అదిగో బాబు పాము అనేసి రామ్మూర్తి చూపిస్తాడనమాట. అయ్యో ఈ పాము ఏంటి బాగీ రూమ్ వైపు వెళ్తుంది, పదండి అందరం ఆ పామును పట్టుకుందాం అనేసి అమర్ చెప్పగానే అందరూ అయితే ఇంకా మెట్లెక్కి బాగీ రూమ్ దగ్గరకు వస్తూ ఉంటారనమాట. ఆల్రెడీ అయితే బాగీ రూమ్లో అయితే కాలా అయితే ఇంకా బాగీ కాలు దగ్గర నిలబడుకొని ఉంటదనమాట. అరుంధతి గబగబా బాగీ రూమ్లోకి వచ్చేసి ఆగు కాలా కాటేయద్దు అనేసి ఇంకా ఆరు పాము అయితే గట్టిగా చెప్తుందనమాట. ఇంకా కాలా కాటేయకుండా అలాగే నిలబడిద్దనమాట. ఇంకా అమర్ వాళ్ళైతే బాగీ రూమ్ దగ్గరికి వస్తుండడం అయితే ఆ పాములకు తెలిసిపోతాయన్నమాట. ఇంకా కాలా పాము అరుంధతి పాము అయితే అక్కడే మంచం వెనకాల రెండు దాక్కుంటాయన్నమాట, ఎవరికి కాని రాకుండా. బాగీ కాళ్ళు పైన పెట్టుకో అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. బాగీ అయితే కాళ్ళు రెండు మంచం పైన పెట్టుకునిద్దనమాట. అమర్ అయితే బాగీనైతే చేతులతో ఎత్తుకొని బయటున్న సోఫాలో కూర్చోబెడతాడనమాట. ఏంటండి ఇంట్లోకి పాము ఎలా వచ్చింది అనేసి బాగీ అనిద్దనమాట. నిన్ను చంపడానికి వచ్చింది బాగీ అనేసి మనోహరి అనిద్దనమాట. అవును మేడం మీకోసమే వచ్చింది అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా రాథోడ్ వెంటనే అయితే గన్ తీసుకురా ఆ పాముని చంపేస్తాను అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అయ్యో ఏమండి ఇంటికొచ్చిన నాగదేవతను చంపకూడదండి, అదే వెళ్ళిపోద్దులేండి అనేసి బాగి అనిద్దనమాట.
అవును బాబు, ఈ సమయంలో అయితే మనము పామును కానీ చంపామంటే ఇంటికైతే అరిష్టాలు చుట్టుకుంటాయి, మంచిది కాదు బాబు అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. అవును సార్, ఆ పామునైతే ఫస్ట్ బెదిరించి చూద్దాం సార్, ఆ తర్వాత దాన్ని ఏదన్నా చేద్దాం సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. అయినా కానీ పాముల్లో అన్ని నాగదేవత ఉండవు, విషపూరితమైనవి కూడా ఉంటాయి, వాటిని చంపేయాలి అనేసి మనోహరి అనిద్దనమాట. అవునవును, ఇలాంటి విషపూరితమైన పాములను చంపేస్తే ఏం పాపం రాదు అనేసి చంబా అనిద్దనమాట. బాబు నా మాట విను బాబు, పాముని చంపొద్దు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. లేదు మావయ్య, ఆ పాము అయితే బాగీని చంపడానికి వచ్చింది, దాన్ని వదిలిపెట్టను నేను, రాథోడ్ గన్ తీసుకురా అనేసి అమర్ చెప్పగానే రాథోడైతే ఒక గన్ అయితే తీసుకొచ్చి అమర్ చేతికైతే ఇస్తాడనమాట. ఇంకా లోపలైతే మన అరుంధతి పాము కాలా పాము కొట్టుకుంటూ ఉంటాయన్నమాట. అరుంధతి పాము అయితే కాలానైతే మెడ పట్టుకొని కొరికి పడేస్తనమాట. ఇంకా ఇంకా అలా కొరకగానే కాలాకైతే భయమేసి అక్కడి నుంచి అయితే పక్కకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అరుంధతి పాము అయితే మంచంలో ఉన్న దుప్పట్లోకైతే దూరుతూ ఉంటదన్నమాట. అదిగో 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 పాము చూడు ఎలాగ మంచం లోపలికి దూరుతుందో అనేసి మంగళ చూపిస్తనమాట. అందరూ అయితే అరుంధతి పాము అయితే అక్కడ మంచం లోపలికైతే దుప్పట్లోకి దూరేదైతే చూసేసి ఉంటారనమాట. కాలా అయితే ఎక్కడికో పక్కకి వెళ్ళిపోయి ఉంటదన్నమాట, అది గమనించుకోరనమాట. ఆ తర్వాత అమరైతే ఎంత చెప్పినా వినకుండా గన్ను తీసుకొని అయితే ఆ పామునైతే షూట్ చేసేస్తాడనమాట. అప్పుడైతే ఆ పాము చనిపోగానే బ్లడ్ మరకలన్నీ దుప్పటికి అంటుతాయన్నమాట. అమ్మయ్య ఆ పాము చచ్చిపోయిందిలే అనేసి మనోహరి చంబ సంతోషపడతారనమాట. రాథోడ్ ఆ పాము చచ్చిపోయింది బయటేద్దాన్రా అనేసి అమర్ పిలుస్తాడనమాట. అయ్యో సార్ మీరెందుకు సార్, మేము తీసేస్తాంలే ఆ పాముని అనేసి చంబ అనిద్దనమాట. ఇంకా అమరు రాథోడు ఇంకా మంగళ రామ్మూర్తి అందరైతే బాగీ రూమ్లో నుంచి బయటికి వెళ్తారనమాట. ఇంకా ఆ అరుంధతి పాము చచ్చిపోయిందిలే అనేసి చంబ హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ బెడ్షీట్ పక్కకు తీస్తుందనమాట. తీరా చూస్తే అక్కడైతే అరుంధతి పాము చనిపోయి ఉండదండి, కాలా పాము చనిపోయి ఉంటుందన్నమాట. ఇదేంటి కాలా పాము చనిపోయింది, ఇది ఎలా జరిగింది, అయ్యయ్యో కాలా అనేసి ఇంకా చంబ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అసలు ఇంతకుముందు సీన్ ఏం జరిగింది అనేసి చూపిస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా ఇంకా మన అరుంధతి పాము కాలాని కొరకగానే కాలా కూడా దుప్పట్లోకి దూరుంటుందన్నమాట. కాలా దుప్పట్లోకి దూరేటప్పుడు ఎవరు గమనించరనమాట. అరుంధతి పాము కూడా ఇంకా దుప్పట్లోకి దూరేస్తనమాట కాలా వెనకాలే వెళ్ళి. అరుంధతి దుప్పట్లోకి దూరేటప్పుడు అందరు చూస్తారనమాట. ఇంకా ఆ దుప్పట్లోకి దూరినప్పుడైతే ఇంకా మళ్ళీ అరుంధతి అయితే ఆ కాలా మీద అటాక్ చేయగానే కాలా అయితే పడిపోయిద్ది అనమాట. ఇంకా అప్పుడు అరుంధతి అయితే ఆ దుప్పట్లో నుంచి అయితే ఎవ్వరికి కనిపించకుండా బయటకు వచ్చేసి ఉంటుందన్నమాట. అప్పటికి రాథోడ్ చెప్తాడు, సార్ ఆ పాము అయితే ఇంకా పడిపోయి ఉంది సార్, దాన్ని బయట వేద్దాం సార్ అనేసి రాథోడ్ చెప్తున్నా వినకుండా అమర్ అయితే ఆ పామునైతే షూట్ చేసి పడేస్తాడనమాట. అది జరిగింది. అరుంధతి తప్పించుకునింది, ఆ కాలా అయితే మంచంలోనే ఉండి చచ్చిపోయిద్ది అనమాట. ఇంకా మన అరుంధతి అయితే యమలోకానికి అయితే వచ్చేస్తనమాట. ఇంకా రాజుగారు మీరు నాకు సహాయం చేయబట్టి నేనైతే భూలోకానికి వెళ్ళి నా చెల్లెల్ని కాపాడుకున్నాను అనేసి ఆరు అనిద్దనమాట.
బాలిక, నువ్వేమో సహాయం చేశాను అంటున్నావు, అసలు నాకైతే హత్యాపాతకం చుట్టుకునేది తెలుసా అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. ఓ, ఆ కాలాపాము చనిపోయిన దాని గురించా మీరు మాట్లాడేది? అలాంటి దుర్గారం దుర్మార్గమైన పాము చనిపోతే ఏం కాదులేండి అనేసి ఆరు అనిద్దనమాట. బాలిక, అసలైతే నువ్వు ఆ కాలాతో చేసిన పోరులో అయితే నీ భర్త చేతిలో మరణించుంటే ఆ హత్యాపాతకము నాకే చుట్టుకునేది తెలుసా అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అయినా కానీ ఇప్పుడు నాకేం కాలేదు కదా, నేను ఆల్రెడీ చనిపోయే ఉన్నాను కదా, మళ్ళీ చనిపోతే ఏమైద్ది అనేసి అరుంధతి అనిద్దనమాట. బాలిక, నువ్వు సర్పరూపంలో మరణించిన ఎడల నీ ఉనికి మాయమవుగును, నీకు ఈ అరుంధతి రూపం కూడా ఉండదు, శాశ్వతంగా నువ్వు దూరమవుదువు అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. అయ్యో రాజుగారు, అసలు నేను అన్నిటికీ సిద్ధపడే కదా వెళ్ళాను, నా వాళ్ళు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను చెప్పు అనేసి ఆరు అనిద్దనమాట. బాలిక, నీ అదృష్టం బాగుండి నువ్వు బతికి బయటపడ్డావు తెలుసా, అయినా నీకెందుకు అసలా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవచ్చు కదా, ఎందుకు ఇంకా నీకు ఈ కుటుంబ ప్రేమలు, నీ వాళ్ళ కోసం ఆలోచిస్తుంటావు, నీకు పునర్జన్మ కూడా లేదు కదా అసలు, ఇంకా ఏంటి వ్యామోహం నీ వాళ్ళ మీద అనేసి రాజుగారు అంటారనమాట. రాజుగారు, నేను ఈ పునర్జన్మ ఆశించి నేనేమీ చేయలేదు, నేను చనిపోయినా కూడా మనిషినే, నేనున్నా లేకపోయినా నా వాళ్ళు సంతోషంగా ఉండాలి, నాకు ఇంకేం వద్దు, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, నేనేం ఆశించను అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. ఆహా బాలిక, నువ్వెంత నిస్వార్థమైన దానివి అసలా, నువ్వు పరుల కోసమే ఆలోచిస్తావు, నీ కోసం ఆలోచించవు, అసలు నీలాంటి వాళ్ళు చాలా అరుదు బాలిక అనేసి రాజుగారు పొగుడతారనమాట. నేనేమంత గొప్పదాన్ని కాదులే రాజుగారు, నన్ను పొగడద్దులే అనేసి ఆరు అనిద్దనమాట. లేదు బాలిక, నీ పుట్టుక నుంచి చూస్తున్నాను, నువ్వు అనాథగా పెరిగినా కూడా ఆత్మస్థైర్యాన్ని అయితే కోల్పోలేదు. ఒక గృహిణిగా ఇంకా ఒక తల్లిగా భార్యగా నువ్వు నీ కార్యములనైతే నిర్వర్తించావు, నీ సోదరికి తోడుగా ఉన్నావు, చనిపోయిన తర్వాత కూడా నీ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, నువ్వు ధన్యురాలివి బాలిక అనేసి రాజుగారు అంటారనమాట. ఇలాంటి నిన్ను నేను అర్ధాయుష్కురాల్ని చేసి పొరపాటున చంపి పైకి తీసుకొచ్చాను, నాదే తప్పు బాలిక అనేసి ఇంకా రాజుగారు మనసులో అనుకుంటారనమాట. రాజుగారు, మీరైతే ఎమోషనల్ అవ్వద్దు, మీరు గంభీరంగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. సరే బాలిక, పాపుల కోసం నేను అలా గంభీరంగా ఉంటాను అంతేలే అనేసి రాజుగారు అంటారనమాట. నువ్వు వెళ్ళి ఇంకా విశ్రాంతి తీసుకో బాలిక అనేసి రాజుగారు అంటారనమాట. ఇంకా భూలోకంలో అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఇంకా మన చంబ మనోహరి రణ్వీర్ ఇంటికి వస్తారనమాట. అయ్యయ్యో నా కాలా చనిపోయిందే, కాలా నీకు నిండు నూరేళ్ళు నిండిపోయాయా, నాకు దూరం అయ్యావే కాలా, నీకు ఆయుష్ తీరిపోయిందా కాలా, నువ్వు అలా ఎలా చనిపోయావు కాలా అనేసి ఇంకా చంబ అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆగు చంబ, ఏదో మనిషి చనిపోయినట్టు ఏడుస్తున్నావు, పామే కదా చనిపోయింది, ఎందుకంతలా ఏడుస్తున్నావు అనేసి మనోహరి అనిద్దనమాట.
అది నీకు కేవలం పాము కావచ్చు, నాకు తోడబుట్టిన తమ్ముడు లాంటిది, నాకైతే ఎన్నో పనుల్లో సహాయపడింది తెలుసా మనోహరి, అసలు నీ వల్లే కదా కాలా చచ్చిపోయింది, నీకు కనీసం ఆ బాధ కూడా లేదే అనేసి ఇంకా చంబ అరుస్తుంటదనమాట. ఏంటి చంబ, అది కాకపోతే ఇంకొకటి వస్తుంది అసలు, అయినా కానీ ఆ కాలా నా పని చేయకుండానే చచ్చిపోయింది అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి, కాలానే బాగీ నేను చేయలేక చచ్చిపోయింది, నెక్స్ట్ నువ్వు చేస్తావు, ఆ తర్వాత నేను చేస్తాను, ఆ తర్వాత రణ్వీర్ చేస్తాడు, ఇదే జరిగేది. కాలానే బాగీ నేను చేయలేకపోయిందంటే ఇంకెవ్వరూ బాగీనేమి చేయలేరు అనేసి చంబా అనిద్దనమాట. కాలా ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా, పరిష్కారం లేని ఏది ఉండదు కదా, ఏదో ఒక పరిష్కారం చెప్పు బాగీని చంపడానికి అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఏ పరిష్కారము లేదు, బాగీ బిడ్డ చేతిలో మనందరం చావడం తథ్యం అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.